హాయ్ అండి, డబల్ వన్ డబల్ వన్ టారోకి welcome అండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అండి. నేను షఫిల్ చేసేటప్పుడు మీ పార్ట్నర్నేమో తలుచుకోండి. Thank you universe, thank you God, thank you angels, gratitude gratitude. మా వ్యూవర్స్ ఒక పార్ట్నర్ ప్రజెంట్ ఏ సిచ్యువేషన్లో ఉన్నారు? ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య మా పార్ట్నర్కి మా వ్యూవర్స్కి వాళ్ళ పార్ట్నర్కి ఇద్దరి మధ్య ఎలాంటి సిచ్యువేషన్ ఉంది? వీళ్ళ లవ్ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి చెప్పండి యూనివర్స్. మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది? Thank you universe, thank you God, thank you angels, gratitude gratitude gratitude. చెప్పేది నేనే, చెప్పించేది మీరే అవ్వాలి యూనివర్స్. కార్డ్స్ కనిపిస్తున్నాయా? పాస్ట్లో అయితే మీ పర్సన్ మీ పైన ఎమోషన్స్ ఉన్నా ఫీలింగ్స్ ఉన్నా ఏం ఎక్స్ప్రెస్ చేయకుండా మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు ఈ పర్సన్. చాలా ఎగోయిస్ట్ పర్సన్, ఒక ఎంపరర్ ఎనర్జీలో ఉన్న పర్సన్, మంచి లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్న పర్సన్, చాలా అంటే చాలా ఎగోయిస్ట్ ఉన్న పర్సన్ ఈ పర్సన్. మీ మీద ఎంత ఎమోషన్స్ ఉన్నా ఫీలింగ్స్ ఉన్నా మీకైతే ఎక్స్ప్రెస్ చేయలేదు. కానీ మీరు ఒక మదర్లీ లాగా తనకి అన్ని విధాలుగా చూసుకున్నారు. మీరు డబ్బు పరంగా కానీ ప్రేమ పరంగా కానీ వాళ్ళు ఏది అడగకున్నా కానీ మీరే ముందు ముందే తనకు ప్రేమ చూపించడము, డబ్బు ఇవ్వడము, అన్ని విధాలుగా మీరు తనని ఒక మదర్ లాగా చూసుకున్నారు. ఇప్పుడు తన సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే, ఎక్కడ వాళ్ళు చుట్టుపక్కల ఎక్కడ కానీ రిలేషన్స్ పరంగా వాళ్ళ చుట్టుపక్కల ఎంతమంది ఉన్నా కానీ మీ మీలాగైతే తనని ఎవరు చూసుకోవట్లేదు. మీ ప్రేమ అనేది వాళ్ళకి ఎక్కడ దొరకట్లేదు.
పాస్ట్లో అయితే వెళ్ళిపోతాను, నేను వెళ్ళిపోతాను, మీ నేను మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోగలను, ఎవరో చెప్పిన మాటలు విని నేను మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోగలను, నేను నా లైఫ్లో నేను మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోగలను, మీరు గుర్తుకు రారు అని మిమ్మల్ని చీట్ చేసి మూవ్ ఆన్ అయ్యి ఎవరో చెప్పిన మాటలు విని మూవ్ ఆన్ అయ్యి వెళ్ళి వెళ్ళిపోయిన పర్సన్ ఈ పర్సన్. కానీ ఇప్పుడు వాళ్ళ చుట్టుపక్కల ఎంతమంది ఉన్నా కానీ మీలాంటి అమ్మ ప్రేమ అయితే తనకి ఎక్కడ దొరకట్లేదు. మీలాగైతే ఎవరు తనని చూసుకోవట్లేదు. ఇప్పుడు మీరు తన సోల్మేట్ అనుకుంటున్నారు, మిమ్మల్ని ఒక ఇంప్రెస్ లెవెల్ ఒక ఇంప్రెస్ లెవెల్లో చూస్తున్నారు, ఒక మదర్లీ లాగా అనుకుంటున్నారు మిమ్మల్ని. వాళ్ళకి రెండు ఆప్షన్స్ ఉన్నాయి, జగిల్ చేస్తున్నారు, మీ దగ్గర రావాలా వద్దా, రావాలా వద్దా అని. కానీ ప్రేమ మీ పైనే ఉంది వాళ్ళకి. మీకు ఒక ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలి మీతోని, మీతోని సోల్ బంధం ఉంది తనకి, మిమ్మల్ని ఎవ్వరు విడదీయలేరు. మీలాంటి మీలాంటి ఎనర్జీ వాళ్ళ చుట్టుపక్కల ఎక్కడా ఉండదు. మీతో ఉన్న కనెక్షన్ వాళ్ళకి ఎక్కడా దొరకదు. మీరు ఒక యూనిక్ పీస్ అని అనుకుంటున్నారు మీ పార్ట్నర్. ఇప్పుడు తెలిసి వస్తుంది మీ వాల్యూ అనేది తనకు తెలిసి వస్తుంది. మీతో ఒక ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారు. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. రెండు విషయాల మధ్య జగులు చేస్తున్నారు. మీ దగ్గరికి రావాలా వద్దా, రావాలా వద్దా, మీరేమన్నా అతనికి ఫోన్ కాలర్ మెసేజ్ చేస్తారా అని వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. కానీ రెండు విషయాల మధ్య జగులు అవుతున్నారు. లాంగ్ డిస్టెన్స్లో ఉంటే ట్రావెల్ చేసి రావాలి, కాలర్ మెసేజ్ చేయాలి, ఈ లవ్ లైఫ్లో విక్టరీ సాధించాలి అని అనుకుంటున్నారు. కానీ వాళ్ళ లైఫ్లో ఎవరో తనని ఆపుతున్నారు మీ దగ్గర రాకుండా. వాళ్ళ నాకైతే ఇక్కడ వాళ్ళ మదర్ అన్న చూపిస్తుంది, లేకపోతే రొమాంటిక్ థర్డ్ పార్టీ అన్న చూపిస్తుంది. ఎవరో ఒక అయితే రెండు సిచ్యువేషన్లు అయితే వాళ్ళ లైఫ్లో ఉన్నాయి. టూ చాలా కనిపిస్తుంది, two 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 triple two చూస్తున్నారేమో. వాళ్ళ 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 లైఫ్లో ఇద్దరు చూపిస్తున్నారు. రెండు విషయాల మధ్య జగులు అవుతున్నారు. మీ దగ్గర రావాలా, మిమ్మల్ని చూస్ చేసుకోవాలా, వాళ్ళని చూస్ చేసుకోవాలని అనుకుంటున్నారు. కానీ మీతో ఉన్న కనెక్షన్ వాళ్ళు ఎవరితో ఫీల్ అవ్వలేకపోతున్నారు. మీ వాల్యూ తెలిసి వస్తుంది. మీకు స్టెబిలిటీ ఇవ్వాలనుకుంటున్నారు. ఒక చిన్న ఆఫర్ పట్టుకొని మీ దగ్గర రావాలనుకుంటున్నారు. తను పాస్ట్లో చేసిన మిస్టేక్స్ అన్నీ ఒక్కడే ఉండి ఆలోచించుకుంటున్నాడు. లోన్లీగా ఉంటున్నాడు. స్పిరిచువల్ జర్నీ చేస్తున్నారు. కానీ తను రావాలంటే రాగలుగుతాడు బయటికి, కానీ తన ఆలోచనలు తనని కట్టిపడేస్తున్నాయి అక్కడ. నేను వెళ్తే ఏమవుతుందో, వెళ్ళకపోతే ఏమవుతుందో. తన లైఫ్లో రెండు సిచ్యువేషన్లు ఉన్నాయి కదా, ఏది చూస్ చేసుకోవాలో తనకు అర్థం కావట్లేదు. అక్కడ స్ట్రక్ అయిపోయిండు తను.
మీ దగ్గర రావాలని చాలా ఉంది తనకి, మీతో సోల్బంధం ఉంది తనకి.
पकड़ो भाई, किसको पकड़ो?
తన లైఫ్లో ఎవరున్నారో తను రావ రానివ్వట్లేదు. ఇది చూజ్ చేసుకోవాలి, అది చూజ్ చేసుకోవాలని జగిల్ చేస్తున్నాడు. మిమ్మల్ని ఒక మదర్లీ నేచర్ అని అనుకుంటున్నారు.
भाई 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 मेरे को
ఈ ఈ సపరేషన్ సిచ్యువేషన్ ఏది ఉందో అది ఎండ్ చేసేసి న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నాడు. మీ దగ్గర రావాలి, మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి అని అనుకుంటున్నాడు. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నాడు. రెండు విషయాల మధ్య జగులు చేస్తున్నాడు. మీ దగ్గర రావాలా, వాళ్ళ దగ్గరికి రా పోవాలా, ఉండాలా అని. కానీ మీ లైఫ్ లైఫ్లో విక్టరీ సాధించాలని చూస్తున్నాడు. ఏదో ఒకటి చూజ్ చేసుకొని మీ దగ్గర రావాలని అనుకుంటున్నారు. చాలా బాధపడుతుంది, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతుంది. మీ మీతో ఉన్న సోల్ బంధం ఎవరితో ఫీల్ అవ్వలేకపోయి వాళ్ళ చుట్టుపక్కల చాలామంది ఉన్నారు.
नहीं है वो गेम।
చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతుంది, చాలా బాధపడుతున్నారు. ఒక్కడే ఉండి తను ఆలోచించుకుంటున్నాను, నేను ఏ ఏ తప్పులు చేశాను, మా పార్ట్నర్ని ఎందుకు వదిలే వదిలేసి వచ్చాను, నేను చేసిన తప్పేంది, రిలేషన్ ఎందుకు ఇలా అయ్యింది అని అనుకుంటున్నారు. పాస్ట్లో చేసిన దాన్ని చాలా బాధపడుతున్నాడు, రిగ్రెట్గా. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీరు వస్తారేమో, మీరు వస్తారేమో అని, మీరు కాలర్ మెసేజ్ చేస్తారేమో అని అనుకుంటున్నారు. మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తున్నారు మిమ్మల్ని.
कोई पकड़ा उसने, बेकार।
మీ దగ్గర రావాలని చాలా ఇష్టం ఉంది తనకి.
सोलो भाई को
మీ సో సోల్ సోల్మేట్ బంధం మీది, జన్మ జన్మల బంధం. మిమ్మల్ని ఎవరు విడదీయలేరు.
भाई मेरे को
ఎన్ని రోజులు ఉన్నా మీ దగ్గరకు వస్తారు, మీ వాల్యూ తెలిసి మీ దగ్గరికే వస్తారు వాళ్ళు అనుకుంటున్నారు. ఇక్కడ నెంబర్స్ వచ్చేసి సెవెన్ త్రీ త్రిబుల్ టూ చూస్తున్నట్టున్నారు. Two seven eight nine twelve twenty five twenty two thirty ఈ నెంబర్స్ అయితే కనిపిస్తున్నాయండి. రాశులు వచ్చేసి మిథున మిథునతుల కుంభరాశి, మేష సింహ ధనుసు రాశి, వృషభ కన్య మకర రాశి, కర్కాటక వృశ్చిక మీనరాశి.
Slash red double six है आपका?
ఈ రాశులు కనిపిస్తున్నాయి.
अरे
ఏంజిల్స్ గైడెన్స్ చూద్దాం. ఏంజిల్స్ మా వ్యూస్కి ఏం గైడెన్స్ ఇస్తారేమో, ఏంజిల్స్ గైడెన్స్ ఏమి ఇస్తారు, ఏంజిల్స్
अबे डेड टी
ఏం గైడెన్స్ ఇస్తారు ఏంజిల్స్?
और चाहिए तो बताओ।
బాధపడకండి, వస్తారు అని అంటున్నారు. రీకన్సిడర్, మళ్ళొకసారి ఆలోచించుకోండి
अरे वैक्सीन में और वन एम दे देना, ठीक है? सी पी भी डालो।
మీ కనెక్షన్లో ఉండాలా వద్దా అని.
वैक्सीन में वन एम दे दो, vaccine में वन एम दे दो।
The situation improve అవుతుంది, మీరు ఏం బాధపడకండి, ఈ సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవుతుంది, మీ దగ్గరకు వస్తారు మీ పార్ట్నర్ అని చెప్తున్నారు. ఇదండి.
अब भाई अगर वो बचा ना भाई।